హాయ్ అండి, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. హెల్దీ అయినటువంటి రెసిపీ అండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి మంట సిమ్ టు మీడియంలో ఉంచుకోవాలి. ఒక కప్పు దాకా అవిసె గింజలను అయితే తీసుకోవాలండి. మంట సిమ్లో ఉంచుకొని మంచి కలర్ సువాసన వచ్చే వరకు అయితే చక్కగా అయితే వేయించుకోవాలి. ఇందులోకి ఎటువంటి ఆయిల్ కూడా అవసరం లేదండి. కనీసం వేయించడానికైతే 5-6 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇలా వేయించిన అవిసె గింజలను అయితే ఒక ప్లేట్లో అయితే తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లో ఒక కప్పు దాకా పల్లీలను అయితే వేసుకోవాలండి. ఏ కప్పుతో అవిసె గింజలు వేసుకున్నామో అదే కప్పుతో అయితే పల్లీలను కూడా వేసుకోవాలి. ఇలా పల్లీలను కూడా పచ్చి వాసన పోయే వరకు సిమ్లో ఉంచుకుని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అవిసె గింజలు పల్లీలు సిమ్లో ఉంచుకొని వేయించుకున్నట్లయితే మనం చేసే రెసిపీ టేస్ట్ వచ్చేసి మరింత బాగుంటుందండి. ఇప్పుడు పల్లీలు కూడా వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పొట్టు మినపప్పును అయితే తీసుకున్నానండి. అలానే ఒక కప్పు దాకా కరివేపాకును అయితే తీసుకున్నానండి. ఈ కరివేపాకు నీట్గా వాష్ చేసి మంచిగా ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న కరివేపాకును తీసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు చూస్తుంటేనే అప్పుడే తెలిసిపోతుందండి ఫ్రై అయ్యలేదో అన్నదైతే అర్థమైపోతుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్లో అయితే తీసి పూర్తిగా పల్లీలు అలానే అవిసె గింజలు, మినపప్పు, అలానే శనగపప్పు, కరివేపాకు అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలానే కారానికి తగ్గట్టు అయితే ఎండుమిర్చి కారపొడి అయితే వేసుకోవాలండి. కారపొడి ఇష్టపడని వాళ్ళు ఒక 10 వరకు ఎండుమిర్చిలను అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో వేయించుకుని అయితే మిర్చీలను అయితే ఎండుమిర్చీలను అయితే వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీలైతే జీలకర్ర ఉన్నట్లయితే వేసుకొని మంచిగా అయితే వీలైనంత మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత మళ్ళొక 10 దాకా వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కోర్సుగా అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు చక్కగా అయితే మెదిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలండి ఈ కారపొడిని. ఈ కారపొడి పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకు నెల రోజుల దాకా అయితే నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా రుచిగా, ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో కానివ్వండి, ఏదైనా టిఫిన్స్లో కానివ్వండి, చాలా అంటే చాలా రుచిగా ఉండే కారపొడిని ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకొని ఈ అవిసె గింజల కారపొడి మీకు ఎలా వచ్చిందో అలానే టేస్ట్ ఎలా ఉందో అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం పొట్టు మినపప్పు వేసుకున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పొట్టు మినపప్పు లేనట్లయితే నార్మల్ మినపప్పునే యూజ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే వేడివేడి అన్నంలోకి 1 టేబుల్ స్పూన్ అంతా ఈ కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Star Anu Home Kitchen అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Thank you for watching, friends.